తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి తండ్రి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని, మీ పాదసనలు గడిపే భాగ్యాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మా తండ్రి దేవుని సన్నిధానంలో ఉండాలి అంటే ఎట్టి అర్హతలు కలిగి ఉండాలి అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు నేను ధ్యానించడానికి సిద్ధపడుతున్నా తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన అందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు వినుచున్న బిడ్డల మమ్మల్ని అందరినీ మీరు దీవించుమని, యావత్తి కార్యక్రమానికి మీ ఆత్మ తోడ్పాటును అందించి మీరు మహిమ పొందమని క్రీస్తు యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి. సమయంలో మనం ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుంటానికైతే సిద్ధపడదామండి. ఏంటా ప్రత్యేకమైన అంశము అంటే, ప్రేమ దేవుని పిల్లలారా, దేవుని సన్నిధానంలో ఉండాలి అనేటటువంటి వారికి ఏ అర్హతలు కలిగి ఉండాలి అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. ఈ లోకంలో ప్రతిదానికి కొన్ని అర్హ అర్హతలతో కూడిన పరీక్షలు ఉంటాయి. ఆ అర్హతను బట్టి ఆ పరీక్ష పాస్ అయితేనే ఆ వ్యక్తి ఆ ఉద్యోగానికి, ఆ పనికి యోగ్యుడు అనే సంగతి మనందరికీ తెలుసండి. అలాగే దేవుడు కూడా దేవుని సన్నిధానంలో ఉండాలి అంటే ప్రతి వ్యక్తి అందరూ ఉండాలి అని అనుకోవటం తప్పు కాదు. సో అందరినీ దేవుడు తన సన్నిధానంలో ఉండనివ్వడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక ఆయన సన్నిధానం నివసించేటటువంటి వారు కానీ, సన్నిధానానికి మరి వచ్చినటువంటి వారు కానీ ఆ ఆ వ్యక్తులకు కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. మొట్టమొదటి వచ్చేటప్పుడు ఏ వ్యక్తిని పాపిగానే వచ్చినా తన పాపాన్ని ఎప్పుడైతే ఒప్పుకుంటాడో అప్పటి నుండి నీతిమంతుడిగా తీర్చబడతాడు కనుక అప్పటి నుండి ఆయన దగ్గర ఉండాలి అంటే ఆ క్వాలిఫికేషన్స్ అంటే పాపం లేని స్థితి కలిగినటువంటి వ్యక్తిగా దేవుని దగ్గర ఉండటానికి అర్హుడు తప్ప వేరే ఏ అర్హతలు, లోకం సంబంధమైన ఎన్ని అర్హతలు అతను కలిగి ఉన్నా దేవునికి వాటికి సంబంధం లేదు. సో దేవుని సన్నిధానంలో ఉండాలి అంటే కొన్ని అర్హతలు ఏంటో మనం ఆలోచించాలి. ఒకవేళ దేవుని సన్నిధిలోగా నేను గడిపితే, దేవుని సన్నిధిగా నేను వెళ్ళాలి, దేవునితో నేను గడిపినప్పుడు ఆయన సన్నిధానానికి వెళ్తే ఆయన కనుదృష్టి ఆ మందిరం పైన, ఆ యొక్క ఆ నివాసం, ఆ గుడారం పైన ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ ఆయన చిత్త ప్రకారం కానీ నేను ఒక్క దినము కానీ గడిపితే వెయ్యి దిన శ్రేష్టత వస్తుంది, ఆయన ఇస్తాను అన్నాడు అనే అవగాహనతో, ఆసక్తితో, భక్తితో మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి అండి. అంటే దాని అర్థము, లోకంలో వెయ్యి దినాలు నీ ఇష్టం వచ్చిన గడిపినదా ఆనందము లేకపోతే శరీర సంబంధమైన దానికంటే ఆధ్యాత్మిక దేవుని సన్నిధిలో ఒక్క దినము గడిపితే దానికి అన్నిటికంటే శ్రేష్టమైంది దేవుని సన్నిధిలో ఉన్నది ఆ యొక్క మందిరంలో దొరుకుతుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం తప్పనిసరిగా కొన్ని లక్షణాలు తప్పనిసరిగా ఆ వ్యక్తులు కలిగి ఉండాలి. ఏంటి ఆ లక్షణాలు ఏంటో క్లుప్తంగా మూడు మాటల్లో నేను చెప్పి ముగించడానికైతే ఇష్టపడుతున్నానండి. చూడండి, కీర్తన గ్రంథము పదిహేనవ కీర్తనలో ఓ చక్కటి మాటలు దేవుని గ్రంథంలో రాయబడి ఉన్నాయి. చదువుతున్నాం చూడండి. కీర్తన గ్రంథం పదిహేనవ కీర్తన అండి. యెహోవా, నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? పరిశుద్ధమైన యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడి చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. సో ఇక్కడ చెప్పబడుతున్న ఈ రెండు మాటలు ఏంటి అంటే, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండాలి అనేటటువంటి వారు ఎవరు అని అడుగుతూ ఏమంటున్నాడంటే, నీ పరిశుద్ధ పర్వతం, మీరు పరిశుద్ధుడు కనుక ఆ పరిశుద్ధ పర్వతం నివసించాలంటే ఏం కలిగి ఉండాలి నాయన ఒక మనిషి అని దావీదు గారే దావీదు గారే ప్రశ్నిస్తూ ఆయనే తన యొక్క బా కింద భాగంలో ఆన్సర్ చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. ఏమని? యథార్థమైన ప్రవర్తన. అంటే ప్రవర్తన ఎలా ఉండాలి? అందుకే మహాజ్ఞాని సొలొమోను గారు ఏమంటారంటే, మరి ప్రసంగి ఐదులో, నువ్వు దేవుని మందిరానికి పోవునప్పుడు ఏం చేయాలి? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనాలి. అంటే ప్రవర్తన సరిచేసే స్థలంలోనే ఆ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ? దేవుని సన్నిధానంలో. అంటే బయట అంతా ఎలాగైనా ఉండొచ్చు అంటావా? అలా కాదు. దేవుని సన్నిధానంలో నీ ప్రవర్తన కరెక్ట్గా సెట్ అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు అక్కడ ఉంటాడు, దేవుడు చూస్తాడు, ఆయన అన్ని విధాలా నా ఆయన కనుదృష్టి ఉంటుంది కనుక నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, భయం కలిగి బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అసలు దేవుని సన్నిధిలోనే నీ ప్రవర్తన మరి డ్యామేజ్ అయిందనుకోండి, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరు చూస్తున్నారు భయం ఉండదు, భక్తి ఉండదు, ఒక గౌరవం ఉండదు, మర్యాద ఉండదు. దేవుడు అంటే లెక్కే లేకుండా వెళ్ళిపోతాడు మనిషి. సమాజంలో నేను నడుస్తున్నటువంటి స్టోరీ ఇలాగే ఉండేయండి. సో ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, యథార్థమైన ప్రవర్తన కలిగి అని అంటే యథార్థత ఏంటో మనకు అర్థం కావాలి ఫస్ట్. యథార్థత అంటే ఏంటి?
ఏంటి? యథార్థవంతుడు తన ముఖదర్శనం చేస్తాడని, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడని, యథార్థతో మరి యథార్థవంతులు బలపరచడానికి కనుదృష్టంత లోకమంతా సంచారం చేస్తుందని, ఇలాంటి మాటలు బైబిల్లో చాలా మనకు కనబడుతూ ఉంటాయి. ఏమండి? మంచిదే. సో ఇక్కడ దేవుని సన్నిధానంలో ఆయన ఉన్నటువంటి పిల్లలుగా ఉండేటువంటి వరకు మొదటి లక్షణం ఏంటి అంటే యథార్థత. యథార్థత అని అంటే ప్రేమ దేవుని పిల్లలారా, ఉన్నది ఉన్నట్లు చెప్పేటటువంటి వ్యక్తి యథార్థవంతుడు. అంటే దాని అర్థము లోనోటు పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడేటటువంటి వాడు ఎప్పటికీ యథార్థవంతుడు కాలేడు. ఎక్కువ శాతం మనుషులు ఎలా ఉంటున్నారు తెలుసా? ఒకటి ఆలోచిస్తారు, మరొకటి చేస్తారు. మనకు ఒకటి చెప్తారు, బయటికి వెళ్ళి మరొకటి పలుకుతూ ఉంటారు, మరొకటి చేస్తూ ఉన్నట్లుగా అనేక మంది తీరును మనం చూస్తూ ఉంటున్నాం. అటువంటి వారు యథార్థవంతులు కారు అనని బైబిల్ బట్టి మనం గ్రహించాలి. అంటే యథార్థవంతుడు అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటటువంటి, అది ఎంత ప్రాణం మీదకే రాని, మెడ మీదకి కత్తే రాని, ఎస్ నిప్పు పట్టుకుంటే తప్పనిసరిగా ఎవరికైనా కాలుతుంది, కాలుతుంది. దాని గుణాన్ని పోగొట్టుకోదు, వ్యక్తిని బట్టి పరిస్థితిని బట్టి నిప్పు కాలుతుంది అన్నట్టుగా చెప్పాలి. సో అది యథార్థత. యథార్థత ప్రియ దేవుని పిల్లలరా, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని, దేవునితో ఉండేటటువంటి అర్హతను మనకు తెచ్చిపెడుతుంది. పోనీ యథార్థత లేదనుకోండి, యథార్థత లేదనుకోండి ఏం చేస్తాడు? యథార్థత లేకపోతే ఆయన దగ్గర ఉండేటువంటి అవకాశాన్ని కోల్పోతాడు. మొదటిది చాలా సింపుల్గా చెప్తానండి. రెండవ మాట ఏమంటున్నాడంటే నీతిని అనుసరించు, నీతిని అనుసరించాలి. ఏమండి? నీతి, నీతి అంటే ఏంటి? నీతి అంటే ఏంటో మనకు అర్థం కావాలి కదా. నీతి అంటే ఏంటి? నీతి అంటే ప్రియ దేవుని పిల్లలారా, దేవుని నమ్మటమే నీతి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుని నమ్మి ఎప్పుడు నమ్మాడు? నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాం గారు నమ్మారు. మనకు ఇప్పుడు మనం మాట్లాడుకునే మాట ఎలా ఉంటుందో తెలుసా? నేటి తరంలో పెద్దలు మాట్లాడేది ఎంత బంగారపు ప్లేట్కైనా చేర్పు కావాలి అని అంటారు. అంటే అంటే చేర్పు ఉంటేనే అది నిలబడుతుంది, అంటే ఇటు గోడుగా ఉన్నది, అది లేకపోతే నిలబడదు. సో అటువంటి ఆధారం ఆ ప్లేట్కి గోడ ఏదైనప్పుడు, అటువంటి ఆధారమే లేనప్పుడు అంటే దాని అర్థము, ఇదిగో ఇంతకుముందు ఈ వ్యక్తి దేవుని నమ్ముకున్నాడు కనుక ఇలా జరిగింది, దేవుణ్ణి ఆశ్రయించాడు కనుక ఈ విధంగా గొప్పడయ్యాడు అని చెప్పడానికి ఏ ఆధారం లేనటువంటి పరిస్థితులలో, అట్టి సంఘటనలలో ప్రియ దేవుని పిల్లలు, అబ్రహాము దేవుని నమ్మాడట అని బైబిల్ చెప్తుంది. ఆయన గురించి చెప్తున్నట్టు, ఆయన క్యారెక్టర్ గురించి చెప్తున్న మాటలో నమ్మాడు దేవు, ఆయన దేవుడు ఆ వ్యక్తిని నమ్మాడు కనుక అతని నీతిని నీతిగా ఎంచబడింది అని అంటాడు. మీరు అది రోమపత్రిక మనం చదువుకున్నట్లయితే నాలుగు నాలుగో అధ్యాయంలో మనం చదువుకుంటే ఆ మాట మనకు కనపడుతుందండి. రోమపత్రిక నాలుగో అధ్యాయంలో ఈ మాట మనం చక్కగా మనకు కనబడుతుంది. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, ఆలోచించేయండి.
తర్వాత అబ్రహాము దేవునికి స్నేహితుడైపోయాడు. అబ్రహాము దేవునితో ముఖాము దేవుని సన్నిధానంలో నడిచిన వ్యక్తి. అబ్రహాం గారు మొట్టమొదటి ప్రవక్త. అబ్రహాం గారు మంచి ప్రార్థనాపరుడు. వంద సంవత్సరాలు విశ్వాస జీవితాన్ని గడిపిన వ్యక్తి అబ్రహాం గారు. అంటే నీతి అని అనగా ఆ క్రియారూపం కూడా అబ్రహాం గారు నీతిని జరిగించాడు. ఎలా అంటే అబ్రహాంకి మరి కుమారుని ఇచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళి మోరియా పర్వతంపై దహనబలి అర్పించమంటే ఎస్ అని క్రియారూపం కూడా చేశాడు. అంటే దేవునికి భయపడేవాడని ఆయనలో నుండి గ్రహించింది, నువ్వు మృతులను సైతం లేపగలవాడని అని తెలుసుకున్నట్లుగా మరి ఆది కాండము ఇరవై రెండు అధ్యాయం మనం చూస్తామండి. సో నీతి అని అనగా నమ్మకము. అంటే ఆ విశ్వాసం లేక దేవునికి ఇష్టమైండుట, దేవుని దగ్గర నిలబడటం కానీ, దేవునితో సహవాసం చేయటం కానీ, దేవుని సన్నిధిలో గడపటం కానీ ఏ వ్యక్తికి ఉండదండి. ఒకళ్ళు నీకు నువ్వుగా ఎన్నో భౌతికమైనటువంటి మందిరాల్లో ఉండొచ్చేమో కానీ కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆధ్యాత్మిక సంబంధ మందిరంలో అటువంటి వ్యక్తులు ఉండేటువంటి అవకాశం ఉండదు. ఆయన గుడారంలో లేదా ఆయన సన్నిధానంలో ఉండ ఉండటానికి అవకాశం లేకుండా పోతుంది. కనుక మూడో మాటగా చూస్తే హృదయపూర్వకంగా నిజం పలికేటటువంటి వాడై ఉండాలి. హృదయపూర్వకంగా అంటే ముందే చెప్పింది కదా, హృదయపూర్వకంగా పలకాలి. ఆయన ఆరాధించేటువంటి కూడా హృదయపూర్వకంగా, ఏంటండి సగం సగంతో కాదు, పూర్ణాత్మతోను పూర్ణ మనసుతోను పూర్ణ శక్తితోనూ ఆరాధించే వ్యక్తులు కూడా పరిపూర్ణంగా ఆరాధించాలని కూడా లేఖనాలు మనం సెలవిస్తూ ఉన్నాయి. సో ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చెప్తున్న మాటను బట్టి మీరు గ్రహించినట్లయితే ఇక్కడ చెప్తున్నది ఆ నిప్పు మనస్ఫూర్తిగా అంటే హృదయపూర్వకంగా నిజం పలకాలి. అంటే నేను ముందు చెప్పాను కదా, యథార్థత అంటే లోన ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడటం కాదు. ఏంటి, మనిషి బయటకు ఒకలా కనబడతాడు, అంద చందాలుగా కనబడతాడు, తన క్రియలు మాత్రం వేరేగా ఉంటాయి. కానీ మాట అర్థమవుతుంది కదండి. కనుక ఎలాగంటే పాము చక్క నున్నగా తెల్లగా అన్నీ ఎంతో కళాకాంతులుగా కనపడతాయి, చక్క నీట్గా షైనింగ్ లైన్గా పెడితే ఎంతో బాగుంటుంది. కానీ దాని నడకలు చూస్తే వంకరగా ఉంటాయి. అది కాదండి, అది కాదండి. అంటే ఒకటి చెప్పి ఒకటిలాగా ప్రవర్తించడం అది నిజం నిజంగా కాదండి. అది ప ఏదంటే అంటే ప్రియమైన దేవుని పిల్లలు ఇక్కడ గమనించుతున్నది ఒకటిలాగుండి మరొకటిలా ప్రవర్తించేది ఎప్పటికీ మరి పూ మా హృదయపూర్వ నిజం పలికేటటువంటి మాట కాదండి. ఈ రోజున నిజం పలికి ఎన్నాళ్ళైంది బ్రదరు అని అంటే మనకు ఆశ్చర్య ఆశ్చర్యంగా అనుకుంటుంది. అసలు నిజం ఎప్పుడు చెప్పామని చెప్పండి. మనిషి అంటాడు, అబద్ధం చెప్పకపోతే బ్రతుకు ఎక్కడుందండి? భర్త భార్యతో చెప్పకుండా, లేకపోతే చీటీలు కట్టేటటువంటి వారితో బిడ్డలతో అబద్ధం నేర్పించకుండా, అబద్ధం పలకకుండా ఒక్క రోజు కూడా మనం గడపగలిగే అవకాశాలు ఎక్కడుంది సార్, మీరు ఏదో చెప్తున్నారు కానీ అని ప్రశ్నిస్తారు. ఒకళ్ళు దేవుని సన్నిధానానికి దేవునికి నువ్వు అప్పగించుకుంటే దేవుడిని అబద్ధమాడకుండా యథార్థతలో నుండి అటు ఇటు చెప్పకుండా దేవుడు నిలబెట్టలేడా? నిలబెట్టలేడా? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏమండి, ఆయన చేయలేని కార్యం అంటే ఏదో ఉందా? అని సమస్తం చేయగలడు. చాలా పర్యాలు ఆ లోక సంబంధం జరుగుతున్న క్రియలను బట్టి అటు ఉండలేమండి, చేయలేమండి. ఆ చేయటం మాట ఇంకా క్రియారూపం జరగటం సెకండరీ. అసలు ఫస్టే చేయలేమనేటప్పుడు ముందు పని మాట చెప్పగానే ఫెయిల్ అయిపోయాను. ఇంకా అలాంటప్పుడు ఇక నీ పని దేనికి ఇస్తాడు దేవుడు?
అలా విధంగా నువ్వు యథార్థవంతుడువో లేకపోతే నిజం నిజంగా హృదయపూర్వకంగా నిజం పలికే వ్యక్తిగా ఎలా ఐడెంటిఫికేషన్ అవుతుంది నీకు? ఏదంటే ఇక నువ్వు ట్రై చేయి, తప్పనిసరిగా ఒకతే అర్రా ఫెయిల్ అయినా ఏదో ఒక రోజు పాస్ అవుతాను, దేవుడిని నిలబెడతాడని నిరీక్షణతో మన దేవుని సన్నిధిలో గడపాలి. యథార్థతగా ఉండలేమండి, నిజం పలకలేమండి, ఏమండి ఏమండి నేను నీతిని కాపాడుకుంటూ వెళ్ళలేమండి. ఒక నీతిమంతుడు ఉండే ఒక్కొక్కరు పడిపోయినా నీతిమంతుడు ఏడు పార్లు పడినను తప్పనిసరిగా లేస్తాడు. ఒకరు నీతిగా ఉన్నప్పుడు ఎదురుతున్న కష్టాలు తప్పనిసరిగా హృదయపూర్వక మొరపెట్టు, వాటన్నిటిని విడిపిస్తాడు. ఏమండి కనుక ప్రియమ దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్తున్న మాటను బట్టి ఇప్పుడు యోబు గారు నీతి నీతిమంతుడు కదా, ఎన్నో వచ్చింది, ఆయన కూడా నిలబెట్టాడు. సో ఇప్పుడు మనం నిజం పలకాలి. ఒకరోజు ఇరువురు ప్రార్థన చేయటం దేవుని మందిరానికి వెళ్ళారండి. ఏం చేశారు ఇరువురు అని అంటే పరిసయ్యుడు సుంకరి. పరిసయ్యుడు హృదయపూర్వక నిజం పలికాడా? లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయం హృదయపూర్వక నిజం పలికాడా? ఇదిగో తోటి వ్యక్తి నిందలు మో నిందలు మోపుతూ తనేదో గొప్పవాడినట్టుగా వారానికి రెండు పర్యాలు ఉపవాసం ఉంటున్నాను, పది వంతు చెల్లిస్తున్నాను, చోరులు దొంగలు ఇలాంటి వాళ్ళు ఈ సుంకర వలన ఉండనందుకు నీకు వందనాలు అంటూ తను తను డప్పు కొట్టుకున్నాడు. ఏం జరిగింది? ఏం జరిగింది? నిజం చెప్పాడా? ఏం నిజం చెప్పాడా? ఒకవేళ నిజమే నువ్వు చేస్తున్నావు అనుకో, ఒకవేళ ఒకవేళ అనుకో అనుకోని ఎదుటి వ్యక్తి మీద నువ్వు నిందలైతే ఏమవుతుంది? నిజం చెప్పినట్ట? ఈ సుంకర వల్ల ఉండనందుకంటే నువ్వు అంత పరిపూర్ణ. ఒక మనిషితో మనిషిని పోల్చుకోవటం ఏంటి? మనం ఏదైనా పోలిక పెట్టుకోవాలంటే ఏ మనిషి ఒక మనిషికి ఒకరికి ఉన్నట్టు ఆధిక్యత మరొకరికి ఉండవండి. టూ డిఫరెన్స్, నీ వేరు నేను వేరు. అది మనం పోల్చుకోవాల్సిన ఏదైనా ఉంది అంటే ఆ క్రీస్తు ప్రభుత్వం పోల్చుకొని ఆ క్రీస్తు స్వారూప్యంలోకి మార్చబడటానికి ఏది తక్కువగా ఉంది ఏంటంటే ఆ స్వారూప్యం వెళ్ళటానికి అన్ని విధాలా ఆయన సన్నిధానంలో ముందుకు సాగిపోవటానికి ఈ అర్హతలు సంపాదించుకుని ముందుకెళ్ళాలి. సో నిజం పలకాలి, నిజం పలకాలి. ఆ నిజం పలకలే నీతిమంతత్వంగా ఆ వ్యక్తి కనబడట్లేదు. కానీ మరొక పక్కన ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు సుంకరి. ఆయన ఏం చేశాడు ఏమండి? ఆకాశం వైపు కన్నులు ఎత్తడానికి అర్హత లేదు బాబు, అయ్యా తండ్రి అని అంటూ పాపి నేను నుంచి కరుణించు. తను తను ఎవరో ఏంటో కరెక్ట్గా చెప్పాడు. తను ఏదై ఉన్నాడో నేను ఏ చేస్తున్నానో అలా ఎలా లేదని డాపుగా చెప్పుకున్నాడు. తను తను గొప్ప చేసుకున్నాడు. ఆ వ్యక్తి గొప్ప చేసుకుని తగ్గించబడ్డాడు. ఈ వ్యక్తి తగ్గించుకుని నీతిమంతు తీర్చబడి దేవుని సన్నిధానంలో ఉండేటువంటి అర్హతను సంపాదించుకున్నాడు. కనుక దేవుని దగ్గర ఉండాలి అంటే ప్రేమ దేవుని పిల్లలు తప్పనిసరిగా ఈ అర్హతలు కలిగి ఉండాలి. ఏ అర్హతలో? యథార్థమైన ప్రవర్తన ఉండాలి, ఏమండి నీతిని అనుసరించేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఎంతవరకు నీతిని అనుసరించాలి, తర్వాత హృదయపూర్వక నిజం పలిగేటట్టు వరకు ఎంతవరకు ఉండాలి? ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చావో అప్పటి నుండి ఆ సన్నిధిలో ఉండేటటువంటి విషయాన్ని కోల్పోకూడదు. దావీదుగా కోల్పోకుండా వాటిని అంతవరకు కాపాడుకున్న నీ యథార్థతను మధ్య మధ్యలో వదిలేయటం కాదు, మధ్య మధ్యలో నీతి తప్పటం కాదు, మధ్య మధ్యలో మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అంతకంటే కాదు. ప్రారంభించినటువంటి జీవితం కడ వరకు అలాగే కొనసాగించి ముగింపు అయిన రోజున దేవుని సన్నిధిలో, ఇక్కడ దేవుని సన్నిధి భౌతికం కనపడుతుంది, దేవుని సన్నిధిలో ఉంటావు. రేపు ప్రొద్దుటే ఆత్మ ఆ పరలోకంలో ఆయనతో ఉండేటువంటి భాగ్యాన్ని పొందుకోగలుగుతాం. ఎలాగంటే అలాగే కంటిన్యూ చేయాలంటే ఒక చెరుకు ముక్క తీసుకుంటే చచ్చినా ఎండిపోయినా ఇంకోటి చేసినా ఫస్ట్ నుండి స్టార్ట్ అయితే చివరి వరకు కూడా తీగనే ఉంటుంది. ఎందుకంటే దాని గుణాన్ని కోల్పోదు కదా.
అలాగే మనం క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఆయన దగ్గర ఉండాలని అర్హత కలిగినటువంటి మనంగా గత కాలంలో భయంకర దుర్దిన భయంకర దుస్థితిలో ఉన్నట్టు మనల్ని క్రీస్తు ద్వారా విమోచింపబడిన తర్వాత ఈ లక్షణాలు మన బ్రతుకులో కలిగి ఆయన దగ్గర ఉండేటువంటి విధానంలో నడుచుకుంటూ బయటకు వెళ్తే ధన్యులుగా ఉంటే ఒక అవకాశం ఉంటుంది. సో ఇలాగే దేవుని సన్నిధిలో ఉండకుండా మరి ఎలా ఉండకుండా పోయేటువంటి పరిస్థితి వస్తుంది అని అంటే, ఒక రోజున ప్రియ దేవుని పిల్లలారా, దీనికి ఆపోజిట్ అంటే ఉండేటటువంటి వారి లక్షణం, ఉండనటువంటి వారు ఒకటి రెండు మాటలు చెప్పి పక్కాగా నేను ముగించడానికి ఇష్టపడుతున్నా. ఎలాగంటే ఇప్పుడు కయ్యోను ఉండారండి. కయ్యోను నుంచి తన తమ్ముడిని హేబెల్ని చంపేశాడు. అందుకు గాను దేవుడు ఏంటంటే ఆయన సన్నిధి నుండి ఆయన్ని వెలివేశాడు. ఆయన సన్నిధి నుండి వెలివేశాడు, దేశదిమ్మరైపోయాడు ఆయన. ఇక ఆయన సన్నిధి రావటానికి అవకాశం లేకుండా వెలివేశాడు. షడాప్, నీలాంటి వాళ్ళకి నా దగ్గర ఉండటానికి అవకాశం లేదు అంటే ఆ కయ్యోని చంపక్రితము, అది హేబెల్ని చంపక్రితం ఆయన ఎక్కడ ఉన్నాడని దేవునితో దేవుని సహవాసంతోనే ఉన్నాడు అంతే కదా. ఆయన సన్నిధి నుండి తోలేసినట్టు ఆయనతో పాటు ఉన్నటువంటి వ్యక్తిని తోలేయటానికి కారణం ఏంటి? వెలివేయటానికి తమ్ముడైనటువంటి హేబెల్ని చంపేశాడు. ఆయనకి ఇష్టం లేదు, అలాంటి వాళ్ళు ఆయన దగ్గర ఉంచుకోడు అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా. దేశదిమ్మరయ్యాడు కయీను. సో ఇంకోటి ఏంటంటే ఆ యొక్క మొట్టమొదటి మానవుల్లో శపించబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కయీను గారే మానవులు. సో అలా ఉంది. సో ఆయన నాన్నగారి సంగతి ఏంటి? దేవుని సన్నిధిలో ఆయనతో పాటు కలిసి ఉన్న సహవాసంలో ఆయన నిజంగా హృదయపూర్వకంగా పలికాడైనా? అడిగాడు. అబద్ధం చెప్పాడు, నిజం పలికాడా? హృదయపూర్వకంగా అబ అబద్ధం చెప్పాడు. హృదయపూర్వకంగా నిజం పలకాలి. కానీ స లోనోటు పెట్టుకున్నాడు, బయటకు వచ్చి చెప్పాడు. తిన్నావా అని అడిగితే కరెక్ట్గా చెప్పాలి. అలా చెప్పాడా? ఇదిగో నువ్వేగా అవనిచ్చింది అంతే ఆమె చెప్పి ఆమె పెట్టి నేను తిన్నా అంటే, దేవుడా అసలు నువ్వే కానీ అవన్గా నాకు ఉపయోగం అనుకుంటే నేను ఎంత మంచినో తెలుసా అని అనుకుని అటు తిరిగి ఇటు తిరిగి ఇచ్చినందుకు అలా చేశారు. ఏం అర్థమవుతుందండి? ఆ దేవుని మీద నెట్టినట్టుగా కనబడుతుంది. ఏం జరిగింది? ఆయన ఏమనుకున్నంటే, నీలాంటి వాడిగా అబద్ధము, నేను చెప్పిన మాట ప్రకారం విధేయత చూపకపోతే నా దగ్గర నేను పరిశుద్ధుని కనుక అబద్ధము ఆ యొక్క అవిధేయత పాపం కనుక అట్లటువంటి దగ్గర ఉంటాకి లేదని ఆయన ఏం చేశాడు? మెడబెట్టి గెంటేసాడు. అర్థమైందా? దేవుని సన్నిధిలో ఉండకుండా ఉండటానికి ఏదవుతుందో. ఇంకా కాస్త ముందుకెళ్తే మరి దావీదు గారికి ఒకటి మాట అర్థమైంది. ఒకవేళ కానీ ఆ కయ్యోని ఏబేలు ఆ కయీను అవ్వ ఆదాములు ఆ విషయం దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు కనుక దావీదు గారి ఆశయము చిరకాలం దేవుని మందిరం నివసించాలి. ఇరవై మూడో కీర్తన చివరి భాగం ఆ ఆ విధానంలో ఉండాలని ఆశ ఉంది. అక్కడ నూనెతో తలనితోడు గాఢాంధకారపు లోయలు పచ్చిక అవన్నీ కూడా మంచి భవిష్యత్తు ఆయన కాపుదల్లో ఉంటుంది. ఆయన ఆ విధానంలో ఉంటే, ఆయన మందిరంలో ఉంటే, ఆయన పోస్ట్ తన కన్ను దృష్టి ఉంటుంది. అసలు ఒక్క దినము కంటే వేరే శ్రేష్ఠ ఎంతో ధన్యకరమైన స్థలం నేను ఉండాలి. ఆ ఉండకపోతే అది ఎందుకు పోగొట్టుకుంటాను అనని దావీదు గారికి అర్థమైంది ఒకరోజు.
తను పాపంలో పడిపోయినప్పుడు యాభై ఒకటో కీర్తనలో నీ సన్నిధి నుండి నన్ను తోలివేయకు, నీ పరిశుద్ధాత్మ నీ రక్షణ ఆనందం నన్ను తొలగించుకు అని బ్రతిమలాడుతున్నాడు. అంటే ప్రాధేయపడుతున్నాడు, పశ్చాత్తాపడు ప్రార్థన చేసుకున్నాడు కనుక దేవుని సన్నిధిలో ఉండాలి చిరకాలం అనుకున్నటువంటి ఆ వాంఛను తీర్చుకుంటానికి పొరపాటు జరిగిన పశ్చాత్తాపడి యాభై ఒకటో కీర్తన రాసి తను దిద్దుకొని దేవునికి హృదయానుసారుడయ్యి తన యొక్క తండ్రి అయిన ఉద్దే-, దేవుని యొక్క ఉద్దేశాన్ని కూడా నెరవేర్చిన వ్యక్తిగా పితరులకు సేవ చేసి తన యాత్ర ముగించినట్లుగా మనకు కనపడుతుంది. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి దేవుని సన్నిధానంలో మూడు రకాలుగా చెప్పాను. దేవుని సన్నిధిలో ఉండే మూడు లక్షణాలు చెప్పాను. దేవుని సన్నిధిలో ఉండనటువంటి కయ్యోను హేబేలు, అదే కయ్యోను వారి తల్లిదండ్రుల గురించి చెప్పాను. ఒకళ్ళు దేవుని సన్నిధిలో ఉంటూనే పొరపాటు జరిగితే ఆ యొక్క దావీదు గారిలాగా ఆయన సన్నిధిని దూరమైతే ఇక బ్రతుకులో ఇక నెమ్మది ఉండదండి, ఆనందం ఉండదండి, సంతోషం ఉండదండి. దేవుడే లేకపోతే ఆ స్థలంలో దెయ్యం ఉంటుంది కనుక దెయ్యం ఉంటే వేదన, నలత, కలత, భయంకరమైనటువంటి పరిస్థితి లోకంలో. ప్లస్ ఆ యాత్ర కానీ ముగిస్తే అప్పటికింకా మార్పు చెందవుతే యాత్ర కానీ ముగిస్తే యుగ యుగాల కన్నా నరకాగ్నిలోకి వెళ్ళిపోతుంది. అట్టి స్థితిలోకి వెళ్ళకుండా ఉండాలని దావీదు గారు నీకు నాకు చెప్పేది. ఆయన సన్నిధిలో ఉండాలని ఆశ ఉంది. ఏదైనా ఉంటున్నట్టు బిడ్డగా ఉంటే, ఏదైనా పొరపాటు పాపంలో కానీ మన కానీ పడి ఉంటే, ఇప్పుడు దావీదు లాంటి పశ్చాత్తాపంతో కడుక్కుంటే నీ పశ్చాత్తాపం నుంచి ఆయన కృప చూపి మరలా సన్నిధిలో ఉండే అవకాశాన్ని దేవుడిస్తాడు. ఈ మూడు రకాలు, ఈ మూడు మాటలను బట్టి సోదరుడా సహోదరి, నీ నా మన పరిస్థితులను పరిశీలన చేసుకొని ఏదేమైనా ఆయన బిడ్డలుగా ఆయన సన్నిధానంలోకి వెళ్ళాలి అంటే అందరికీ అవకాశం ఉంటుంది. కానీ ముందుగా సిద్ధపడినటువంటి వ్యక్తులు మాత్రం దేవుడు అక్కడికి రాణిస్తాడు. సిద్ధం లేనటువంటి ఎందుకు అక్కడికి వచ్చి అక్కడ నిద్రపోవటానికో, ఏ సోది చెప్పుకోవటానికో, అలాగో ఎలాగ అనుకునేటువంటి ఒక విధానంలో సిద్ధపాటు లేకపోతే అక్కడికి ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను, ఏంటో ఆ టైంకి వెళ్ళకపోతే మరి ఎంత ఇబ్బంది కలుగుద్దో, ఆ గడిపే కొద్ది టైం అయినా సరే ఆధ్యాత్మికస్తులు ఆయన సన్నిధిలో గడపాలంటే ఆసక్తి లేకపోతే అక్కడికి వెళ్ళడం కూడా వేస్ట్. అందుకే నేను నేను అట్లాంటి వ్యక్తులను దేవుడి సన్నిధి రానియడు. కనుక వస్తున్న మనము ఈ లక్షణాలు కలిగి ఆయన దగ్గర ఉండేటువంటి కృప కలిగిన ఆ విధానంలో ఆ ఆత్మ తోడ్పాటు మనకు దేవుడు అందించాలని, ఒకవేళ ఉండే పరిస్థితి ఏదైనా చేదైనా పరిస్థితి ఉంటే దావీదులాగా మంచి క్షమాపణ కోరుకొని, ఒకవేళ ఆ కయ్యోను ఆ అవాదం లాంటి విధానంలో ఆయన సన్నిధిలో పడిపోయిన స్థితిగా ఉంటే ఒకవేళ అదే దావీదు గారిలాగా తిరిగి ఆయన చిత్తానికి చేరుకుని ధన్యులుగా మారాలని, ఆయన సన్నిధిలో ఉండినప్పుడు మాత్రమే ధన్యకరమైన జీవితమని మరి నేను తెలియపరుస్తూ, ఇట్లు ఇటీ మాటలు వింటున్న సోదరుడా, నీ నీ పరిస్థితిని పరిశీలన చేసుకొని లోటుపాట్లు ఉంటే ఆ కృపను దగ్గర దిద్దుకుని కృపనివ్వాలని దేవుడు కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో బిడ్డలు గమనించి మీ చిత్తమే మెరిగి నీ యొద్ద నివసించే లక్షణాలు కలిగి ఆ పరమచర్యలు భక్తించేసే కృపనిమ్మని, ఎత్తుపాలైన దిద్దుకొని మీ చిత్తానుసారంగా సాగిపోయే భాగ్యాన్ని ప్రసాదించుమని క్రీస్తు యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.